నా దినములు లెక్కించుటకు నాకు నేర్పుము అన్నప్పుడు, నా దినములు నాకు లెక్కించుటకు నేర్పుము అన్నప్పుడు మీరు బ్యాప్టిజం పొందిన దగ్గర నుంచే కౌంట్ వేసుకోమంటాను నేను. అంతకు ముందుది ఇంకా అవసరం లేదు. ఎందుకంటే అంతకు ముందంతా ఏదైనా మంచైనా చెడైనా కూడా అది ఇంకా దేవుడు ఏం చేశాడు, దాన్ని పక్కన పెట్టేశాడు. నాయన అది వదిలేయండి, ఇంకా పాస్ట్ is past. కొత్త అడుగులు వేస్తున్నావు కదా, కొత్త జన్మ. జన్మ పేరే మార్చేశాడట. ఏ జన్మ అన్నాడు దీన్ని? ఏ జన్మ అన్నాడు? కొత్త జన్మ. అంటే పాత జన్మ, కొత్త జన్మ, రెండు జన్మల కింద డివైడ్ చేశాడు నీ జీవితాన్ని. రెండు జీవితాలు, బాప్తిస్మానికి ముందటి జీవితం, బాప్తిస్మానికి తర్వాత జీవితం. బాప్తిస్మానికి ముందటి జీవితాన్ని పాత జన్మ అన్నాడు, బాప్తిస్మానికి తర్వాత జీవితాన్ని కొత్త జన్మ అన్నాడు. అంటే జన్మనే మార్చేశాడు, జన్మనే మార్చేసి న్యూ లైఫ్ ఇచ్చేశాడు. ఒక కొత్తగా నువ్వు జన్మించావని చెప్పాడు. మరి ఇంత కొత్త జన్మను పొందుకున్నప్పుడు కొత్త జన్మని ఎలాంటి ఫలాలతో నింపుకున్నావు? That is very important. కొత్త జన్మని ఎలాంటి ఫలాలతో నింపుకున్నాము? ఈ కొత్త జన్మలో ఉన్న ఫలాలేంటి? ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి ఏంటి? ఎంత అభివృద్ధి చెందాం? ఎంత ముందుకెళ్ళాం? ఎంత జ్ఞానవంతులమయ్యాం? ఎంత పరిపూర్ణతలోనికి వెళుతున్నాం? ఏం సాధించాం? పెద్దోళ్ళు చెప్తుంటారు, నాలుగు రాళ్ళు వెనకేసుకో, సాధించాలి, అభివృద్ధి పొందాలి, అభివృద్ధి పొందితేనే జీవితం. నేను ఆత్మీయంగా మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, అక్కలన్నలు, మీరు ఎంత ఎదిగారు? ఆత్మీయంగా ఎంత ఫలించారు? ఆత్మీయంగా ఎంత వెనకేసుకున్నారు? ఎంత ఆత్మీయతను వెనకేసుకున్నారు? ఎంత యథార్థతను వెనకేసుకున్నారు? ఎంత నీతిని వెనకేసుకున్నారు? ఎంత భక్తిని వెనకేసుకున్నారు? ఎంత సహోదర ప్రేమను వెనకేసుకున్నారు? ఎంత పరిచర్యను వెనకేసుకున్నారు? ఎన్ని సత్కార్యాలు వెనకేసుకున్నారు మీరు? ఎన్ని సత్క్రియలు మీ వెనకున్నాయి? ఇవన్నీ ప్రతి క్రైస్తవుడు పరిశీలించుకోవాలి. దురదృష్టం, దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు క్రైస్తవుల్లో పరీక్షలు లేవు. ఏ క్రైస్తవుడు పరీక్షించుకునే దిశగా అడుగులు వెయ్యట్లా. చర్చికి వెళ్ళామా, పాటలు పాడామా, కాసేపు కూర్చున్నామా, అతను ఏదో చెప్తున్నాడు, లోపలికి వెళ్ళిందా వెళ్ళలేదా, జస్ట్ ఏదో వినేసామా, అక్కడే వదిలేసామా, ఇంటికి వెళ్ళిపోయామా, మళ్ళీ లోకంలో కలిసిపోయామా. అపవాది అలాంటి భ్రమలో ముంచేశాడు ఈరోజు క్రైస్తవ్యాన్ని. మళ్ళీ చర్చికి వచ్చామా, ఏదో మోస పద్ధతి, మాకు ఓ చర్చ్ ఉంది, అక్కడ రావాలి, కాసేపు కూర్చోవాలి, ఏదో చెప్తారు వినాలి, మన దగ్గర ఉన్న కానుక చిల్లర వేసేయాలి, అక్కడ వేసేసి మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోవాలి. తర్వాత ఎప్పుడో మాకు ఒక స్పెషల్ ప్రోగ్రామ్స్ వస్తుంటాయి. ఆ స్పెషల్ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు ఇదిగో బియ్యం నేను ఇస్తాను, చింతపండు నువ్వు, వంకాయలు నేను తెస్తాను, చికెన్ ముక్కలు నువ్వు పెట్టించు, ఇలా మాట్లాడుకుని దేవుడి పేరు చెప్పుకుని మన కడుపులే నింపేసుకోవాలి. దేవుడు ఏమైనా తింటాడా వస్తాడా ఆయన ఏమైనా? ఆయన పేరు చెప్పుకుని తినేదంతా మనమే కదా. ఏ మతంలో చూసినా దేవుడి పేరు చెప్పుకుని మనమే భక్తులే తింటారు. దేవుడు ఎక్కడ తింటాడు ఏంటంటే? ఆయన తింటాడా? ఆయన ఏం తిండు కదా. ఆ తినే ఫంక్షన్ మాత్రం గ్రాండ్గా చేసుకుంటాం. అరే బాబు రే చికెన్ పెట్టకపోతే బాగోదురా, బిర్యానీ పెట్టకపోతే బాగోదురా, వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, అసహ్యంగా ఉంటుంది వంకాయ కూర సాంబార్ వేస్తే. మరి ఏం చేయాలి? చక్కగా బిర్యానీ పెడదాం, దేవుడి భోజనాలు కదా, నువ్వు తినేవే దూడ తిన్నట్టు తింటావు. భోజనాలు ఎవరివి? ఆ దేవుడు కదా. దేవుడు భోజనాలు, దేవుడు భోజనాలు అంటే మా బియ్యం వేసుకో, మా చికెన్ వేసుకో, మాది అది వేసుకో, మాది ఇది వేసుకో, వేసేసావు, మనమే తినేసాం, చేతులు కడుక్కుని ఇంటికి వెళ్ళిపోయాం, మంచమే పడుకుని ఏం చెప్తాం, ఈరోజు దేవుడు కానీ దేవుడి పని బాగా చేసాం. ఏం చేసాం? దేవుడి పని బాగా చేసాం, ఓ బాగా టైట్గా చేసాం, అంతే కదా. అలా తగలడిపోయినాయి. క్రిస్మస్ వచ్చింది కదా, సంఘాలన్నీ అలర్ట్ అయిపోతాయి ఇప్పుడు చూసుకొని కావాలంటే. పెయింట్లు వేసేయడం, స్టార్లు కట్టేయడం, వీధుల్లో స్టార్లు నిలబెట్టేయడం మన యూత్ కుర్రాళ్ళు. క్రిస్మస్ ఏడాదికి ఒకసారి ఎలగాలి మనం, మళ్ళీ సంవత్సరం అంతా ఆరిపోవాలి. ఒక ఏడాదికి ఒకసారి జిగ్గుమనిపోవాలి, తర్వాత బొగ్గైపోవాలి. ఇది ఈరోజు పరిస్థితి. సంఘాలన్నీ ఇలాగైపోయాయి. ఎవడు ఫలిస్తాడు, ఇంకా ఎప్పుడు ఫలిస్తాడు, ఎవడు చెక్ చేసుకుంటాడు చెప్పండి? బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటున్నాం, వయసు చెక్ చేసుకుంటున్నాం, జుట్టు కూడా చెక్ చేసుకుంటున్నాం, ఎన్ని ఇంటికలు కొత్తవి వచ్చాయి, ఎన్ని కొత్త పోయాయని. బట్టలు చెక్ చేసుకుంటాం, డబ్బులు చెక్ చేసుకుంటాం, ఆస్తులు చెక్ చేసుకుంటాం, అంతస్తులు చెక్ చేసుకుంటాం, అన్నీ చెక్ చేసుకుంటాం. చివరికి వెయిట్ కూడా చెక్ చేసుకుంటాం, కేజీ పెరిగామా తరిగామా అని. కొంతమంది పొడవు కొలుచుకుంటుంటారు, ఎంత ఎదిగానని, ఈ సంవత్సరంలో మూర పెరిగావా. ఇది అవి అవి కాదు కావాల్సింది. అసలు ఏంటి నా నా పరిపక్వత ఏంటి, నా పరిణతి స్థాయి ఏంటి, నేను ఎంత ఎదిగాను. సంవత్సరాలు గడుస్తుండగా తండ్రి నీలో నాటబడిన నేను ఎంత ఎదిగాను ప్రభువా. ఎందుకంటే దినములు తరుగుచున్నాయి అంటే నేను రావాల్సిన సమయం ఆసన్నమవుతోంది తండ్రి. సంవత్సరం వెంబడి సంవత్సరం అయిపోతుందంటే నేను నీ చెంతకు రావాల్సిన సమయం దగ్గరైపోతుంది. మరణానికి నేను చేరువవుతున్నాను. అది నా శరీరం నాకు గుర్తు చేస్తుంది. ఒకప్పటి యవ్వనం నాలో లేదు, ఒకప్పటి ఆ బలం నాలో లేదు, ఒకప్పటి ఆ అందం నాలో లేదు, సన్నగిల్లుతోంది. అంటే నేను మరణానికి చేరువవుతున్నానన్న సంకేతాలు ఎప్పటికప్పుడు నా శరీరం నాకు ఇస్తూనే ఉంది. దినము వెంబడి దినము, తరము వెంబడి తరము, సంవత్సరము వెంబడి సంవత్సరము గతించిపోతూ ఉండగా నాలో ఫలాలు వెతుకుతున్నాడు నా ప్రభువు. నేను మరింత ఫలించాలని కోరుతున్నాడు, మరింత వృద్ధి పొందాలని కోరుతున్నాడు. కనీసం ఎక్కువ అవ్వకపోయినా కనీసం స్టేబుల్గా అయినా ఉండాలని కోరుతున్నాడు. ఇప్పుడు ఈ సంవత్సరం వంద మామిడికాయలు ఇచ్చింది అనుకోండి ఒక మామిడి చెట్టు, వచ్చే సంవత్సరం కనీసం నూట పది ఇవ్వకపోయినా ఆ వంద అయినా నిలబెట్టుకుంటే సంతోషం. కానీ వంద తొంభై అయ్యి, తొంభై ఎనభైకి వెళ్ళి, ఎనభై డెబ్బైకి వచ్చి, డెబ్బై నుంచి అరవైకి, అరవై నుంచి అడుక్కు తినే స్థాయికి, అంటే ఏమీ లేవని.
మొత్తానికి గొడ్డు చెట్టు అంటారు కదా, గొడ్డు గొడ్డుది. ఆ గొడ్డు చెట్టు అయిపోయిందండి, ఇంకా దీనికి కాయలు ఉండవండి అంటే అప్పుడు అది సంతోషమా ఆ యొక్క యజమానికి, వ్యవసాయకుడికి సంతోషమా? అది కాదు కదా. రైట్. ఇప్పుడు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను నేను, బాప్తిస్మం తీసేసుకుని వచ్చేసాం, మీరు నేను మనందరం వచ్చాం. మనందరిని ఇప్పుడు మీటర్ వేసి కొలుస్తున్నాడు. ఈ మీటరే, ఇదే మీటర్ మనందరికి, ఇదే మీటర్, బైబిల్ మీటర్. ఈ బైబిల్ మీటర్ వేసి మనందరినీ కొలిస్తే ఈ మీటర్ ప్రకారంగా ఎవరి లెక్కలు ఎంత, ఎవరి కొలతలు ఎంత, ఎవరెవరెంత ఎంత ఎదిగారు, ఎంత ఎదిగారు ఆత్మీయంగా అని ప్రశ్నిస్తే, బాప్తిసం పొందిన సంవత్సరం దగ్గర నుండి ఈ సంవత్సరం వరకు చెప్పండి మన రిజల్ట్ ఎలా ఉంది? ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎలా ఉందండి? ప్రోగ్రెస్ రిపోర్ట్ పెరిగిందంటారా, మంద తరిగిందంటారా? పెరుగుతూ పోతుందా ముందుకి, వెనక్కి కాదు, పెరుగుతూ ముందుకు పోతుందా, తరుగుతూ వెనక్కి వచ్చేస్తుందా, ఎటు పోతుంది?